మరోసారి క్రైస్తవ మత ప్రచారం చేస్తున్న నా anvesh, మత ప్రచారం, క్రైస్తవ మత ప్రచారం చేస్తున్న నా anvesh అంటూ కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్ పెట్టారు. అసలు ఏం జరిగింది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీసెంట్గా నా anvesh బైబిల్లోని మోజెస్ ఉంటారు కదా, మోషే ప్రవక్త గురించి ఒక వీడియో చేశాడండి. అక్కడ యోర్దాను అనే ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ మోషే నివసించినటువంటి ప్రాంతాల గురించి వివరిస్తూ ఒక వీడియో చేస్తే కింద కొంతమంది నువ్వు ఎందుకు క్రిస్టియన్ వీడియోస్ చేస్తున్నావు, గొర్రెబిడ్డవా? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలామంది యూట్యూబర్స్, మన తెలుగు యూట్యూబర్స్ యేసుక్రీస్తు జననం గురించి, యేసుక్రీస్తు తిరిగిన ప్రదేశాల గురించి హిందూ యూట్యూబర్లు చాలామంది చేశారండి. చాలా వీడియోలు ఉన్నాయి. యేసుక్రీస్తు మాట ఎత్తితే మత ప్రచారం అని ఎందుకు వస్తుంది మీకు? ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. యేసుక్రీస్తు పేరెత్తితే మత ప్రచారం చేసినట్టు కాదండి. నా anvesh ఒక వీడియోలో చెప్పాడు, నేను హిందువునని. యూట్యూబర్స్ జీసస్ క్రైస్ట్ గురించి, జీసస్ క్రైస్ట్ తిరిగినటువంటి ప్రదేశాల గురించి చూపిస్తే తప్పేంటి? వందల మంది మన తెలుగు యూట్యూబర్స్ ఇజ్రాయెల్ దేశం గురించి చూపిస్తున్నారు. ఇజ్రాయెల్ దేశం క్రిస్టియన్ కంట్రీ, మీకు తెలుసా? ఇజ్రాయెల్ దేశం క్రిస్టియన్ కంట్రీ అండి. ఎంతమందికి తెలుసు? మరి ఇజ్రాయెల్ దేశం గురించి మన యూట్యూబర్స్ కొన్ని వందల వేల వీడియోలు చేశారు, కోట్లలో వ్యూస్ ఉన్నాయి. ఇజ్రాయెల్ దేశం క్రిస్టియన్ కంట్రీ, కొన్ని వందల చర్చిలు ఉన్నాయి ఇజ్రాయెల్ దేశంలో, మీకు తెలుసా? ఇజ్రాయెల్ దేశంలో కొన్ని వందల చర్చిలు ఉన్నాయి, లక్షకు పైగా క్రిస్టియన్స్ ఉన్నారు. ఇజ్రాయెల్ దేశంలో ఘనంగా క్రిస్మస్ జరిగింది. ఇజ్రాయెల్ దేశంలో బెత్లెహేం అనే ఒక ప్రాంతంలో చాలా క్రిస్మస్ అనేది ఘనంగా జరిగింది. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. యేసుక్రీస్తు గురించి చెప్పినంత మాత్రాన మత ప్రచారం అంటాం కరెక్ట్ కాదు. అలా అనుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మనం వాడే ప్రతి వస్తువులో క్రిస్టియన్ పేరుంది, యేసుక్రీస్తు పేరుంది. మీకు తెలుసా? జాన్ డీర్ ట్రాక్టర్స్ అని ఉంటుంది. జాన్ ఎవరండి? యేసుక్రీస్తు ప్రవక్తే కదా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మీకు